చిన్నతనంలోనే ఎన్నో పోరాటాలు సాధించి అండ్ అండ్ యాక్టివ్గా ఉంటూ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడిగా పదవిని పొంది పొందినటువంటి బెస్త రామాంజనేయులు గారు అయితే మనతో ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయనకు స్టేట్ బెస్తా కార్పొరేషన్ డైరెక్టర్గా ఒక పదవి అనేది వరించిందని చెప్పుకోవచ్చు. దీనికి గల ముఖ్య కారణం ఎవరంటారు?
ముఖ్య కారణం అంటే మనకందరికీ తెలిసిందే, అంటే తెలుగుదేశం పార్టీ ఒక ఫ్యాక్టరీ, ఒక పెద్ద ఫ్యాక్టరీ, అంటే నాయకుల్ని తయారు చేసే పెద్ద ఫ్యాక్టరీ. కాబట్టి అటువంటి పార్టీలో పనిచేసినందుకు గాను నాకు ఈ అధిష్టానమే నా కష్టాన్ని గుర్తించి ఇచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అసలు కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి ఇప్పుడు మీ యొక్క భావన ఏ విధంగా ఉంది?
ఖచ్చితంగా సంతోషిస్తాను. ఎందుకంటే చాలామందిలో ప్రభుత్వం వచ్చాక కూడా దాదాపుగా పదహారు నెలలు కావస్తున్నా ఏదో చిన్న వెలితి, ఏదో చిన్న అసంతృప్తి, అంటే ఎక్కడో ఒక దగ్గర కార్యకర్త కూటమి వల్ల ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్న అసంతృప్తి ఉందో అన్న చిన్న వెలితి ఉంది. కాబట్టి దీంతో ఖచ్చితంగా పార్టీ తెలుగుదేశం పార్టీలో కావచ్చు, కూటమిలో కావచ్చు, ఎవరైనా యువకులు ఎవరైనా రాజకీయంగా ఎదగాలంటే వాళ్ళకి ఈ ఏదైతే పదవి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఒక దిక్సూచిలాగా. ఎందుకంటే ఒక కూటమి నుంచి తెలుగుదేశం పార్టీలో ఒక యువకుడిని ఈరోజు బెస్తా కార్పొరేషన్ డైరెక్టర్గా మీరు అంటున్నారు ఇప్పుడు చిన్న వయసులో అని చెప్పేసి, కాబట్టి అటువంటి ఉన్నత హోదాన్ని కల్పించిన కూటమి కావచ్చు, తెలుగుదేశం పార్టీ అధిష్టానం కావచ్చు, అలానే ఈ ఏదైతే ఈ పదవి ఉందో ఖచ్చితంగా యువతకు ఒక పెద్ద స్ఫూర్తి, ఒక గొప్ప స్ఫూర్తి. ఎందుకంటే ఎంతోమంది కష్టించినా కూడా మాకు తగిన న్యాయం జరగలేదు అని చెప్పేసి చాలామంది యువత కొంతవరకు అసంతృప్తి చెందడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇటు ఇదైతే పదవి మనకు అలా ఇది ప్రకటించారో చాలామంది యువత చాలా కాల్ చేసి చాలా సంతోషపడ్డారు. అన్నా లేదన్నా కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని వింటున్నామే తప్ప ఎక్కడ ఆచరణలో లేదు. మీ విషయంలో ఖచ్చితంగా ఆచరణలో ఉంది. ఈ రోజు నుంచి పార్టీకి కావచ్చు, అలానే కూటమికి కావచ్చు, మేము పూర్తి స్థాయిలో కూడా మా శాయశక్తుల తగ్గట్టు మేము పనిచేస్తామని చెప్పేసి కూడా అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా మీరు తెలుగుదేశం పార్టీలో ఎన్నేళ్ల నుంచి ఈ యొక్క మీ సేవలు అందిస్తూ ఉన్నారు?
దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఒక విద్యార్థి స్థాయి, చిన్న నియోజకవర్గ స్థాయి నుండి తెలుగునాడు విద్యార్థి సమైక్య ఆనాడు వస్తున్న మీకోసం పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆకర్షించి ఖచ్చితంగా ఆయన నాయక ఆయన నాయకుడు ఏదైతే ఉన్నారో ఆయన అడుగుజాడల్లో నడచాలి, ఆయన స్ఫూర్తితో ఖచ్చితంగా మనం ముందుకు ఇది చేయాలని చెప్పేసి ఆ రోజు వస్తున్న మీకోసం పాదయాత్రలో ఆయనను చూసి డెఫినెట్గా ఒక విద్యార్థి విభాగంలో పనిచేయాలా అని చెప్పేసి ఆ రోజు అంటే సార్ అంటే సరే అండి అని చెప్పేసి ఆనాడు తీసుకునే నిర్ణయం ఈ రోజు వరకు అదే విధంగా కట్టుబడి ఉన్నాం. ఆ రోజు నియోజకవర్గ అధ్యక్షుడి నుంచి అలానే జిల్లా కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శి నుంచి జిల్లా సహాయ కార్యదర్శిగా, అలానే జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అలానే గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే వైకాపా ప్రభుత్వం ఉందో, రాక్షస ప్రభుత్వం ఉందో, ఆ ప్రభుత్వంలో కర్నూలు జిల్లా తెలుగునాడు విద్యార్థి సమైక్య జిల్లా అధ్యక్షుడిగా నారా లోకేష్ గారు, అలానే స్థానిక నాయకత్వం ఎవరైతే మీనాక్షి నాయుడు గారు వాళ్ళ ప్రోత్సాహంతో నన్ను జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించారు. ఆనాడు నన్ను ఏదైతే అంటే నేను అధికారంలో ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడి పనిచేసిన ఏదైతే ఆ పనితనంతో నన్ను లోకేష్ గారు గుర్తించి జిల్లా అధ్యక్షుడు ఇవ్వగానే డెఫినెట్గా తెలుగుదేశం పార్టీకి మనము ఒక మంచి ఈ విధంగా పనిచేయాలి, కృషి చేయాలి, అలానే విద్య విద్యార్థులను యువతను పార్టీకి దగ్గర చేయాలి, అలానే పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే విషయంలో క్రియాశీలకంగా పాల్గొనాలని చెప్పేసి గత ఐదు సంవత్సరాల్లో క్రియాశీలకంగా ఎన్నో విధాలుగా ఎన్నో విద్యార్థి సమస్యల మీద అలుపెరగని పోరాటాలు చేసి కూడా ఈరోజు ఈ విధంగా చేసుకోవడం జరిగింది.
ఒక ఒక విద్యార్థి నాయకుడిగా మీరు ఎదిగారు. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ పీపీపీ పద్ధతి అవలంబించడం పట్ల మీరు ఎంతవరకు సమంజిస్తారు, సమంజసం చెప్తారు?
ఎందుకంటే నేను కూడా ఒక విద్యార్థి స్థాయి సంఘం నుంచి వచ్చినాను. నేను విద్యార్థి స్థాయి నుంచి నేను చాలామంది మన కమ్యూనిస్ట్ విద్యార్థి సంఘాలు ఉన్నారు, అందరితో అందరితో పాటు కలిసి విద్యార్థి సంఘానికి సంబంధించిన సమస్యలు కావచ్చు అన్నీ వాళ్ళతో పాటు కలిసి మనం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం పీపీపీ ఏదైతే పద్ధతి ఏదైతే ఉందో తీసుకోవడంలో ఇది ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి ఏదైతే హాస్పిటల్స్ని రన్ చేయడం అనేది ఇప్పుడు ప్రస్తుతం మన ఖజానాకి కాస్త ఇబ్బంది ఉంది కాబట్టి ఇది ఎవ్వరికి ప్రజలకు కావచ్చు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పీపీపీ పద్ధతి ద్వారా ప్రభుత్వ ప్రభుత్వం ఏదైతే అందించేది ఏదైతే ఉందో కాలేజ్ కావచ్చు, అలానే అక్కడ ఆసుపత్రి కావచ్చు, దాని ద్వారా ఏదైతే సేవలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల కావచ్చు, ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్ కావచ్చు, దాని ద్వారా ఏదైతే జరుగుతుందో అన్నీ ఖచ్చితంగా ప్రజలకు అందే విధంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి తెలియజేస్తున్నా.
మీ మీ కమ్యూనిటీకి అంటే బెస్తా కమ్యూనిటీకి మీరు తీసుకోబోతున్న నిర్ణయాలు ఏంటి? కమ్యూనిటీ సమస్యలు ఏ విధంగా మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని బా అనుకుంటున్నారు?
మనం గత చూ చాలా రోజుల నుంచి చూసుకుంటున్నాము. అంటే బెస్తా సంఘం అంటే చాలామందికి చాలా రాజకీయ నాయక నాయ పార్టీలకు తెలియదు. ఏ తెలిసినా కూడా అంతంత మాత్రమే. పెద్ద వీళ్ళేంది అంటే వీళ్ళలో ఐక్యత లేదు, ఉండేది అక్కడక్కడ అక్కడ ముగ్గు అక్కడక్కడ ఉంటారు, పెద్దగా వీళ్ళలో రాజకీయ చైతన్యం లేదనే ఒకటి ఒక భావన ఉంది. మేమైతే దీని ద్వారా ఏదైతే మనకు ఈ పదవి వచ్చిందో, బెస్తా కార్పొరేషన్ డైరెక్టర్ ఏదైతే వచ్చిందో దీని ద్వారా బెస్తా కమ్యూనిటీ ప్రజలందరికీ కూడా మనం దగ్గరయ్యి అందరిలో కూడా మనం చైతన్యం కలిగించి ఒక సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అలానే విద్య అన్ని విధాలుగా కూడా ఈ కమ్యూనిటీని మంచిగా అభివృద్ధి చేసే విధంగా కూడా మనం కూడా అందరితో పెద్దలతో ఐక్యంగా కలిసి ఒక కార్యాచరణ చేసుకొని ఈ కమ్యూనిటీని ఒక ఒక తిరుగులేని శక్తిగా మనం చేయాలని చెప్పేసి అందరినీ కలిసి మనము ఒక బెస్తా కమ్యూనిటీని ఒక రాజకీయ శక్తిగా మనము శక్తిలో ఒక ఒక భాగం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
గతంలో మీరు టీఎన్ఎస్ఎఫ్ జిల్లా నాయకుడిగా ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి?
మనం చూస్తున్నాము దా దాదాపుగా ఈడ ఎన్నో ఎయిడెడ్ ఆదోనిలో అయితే ఆదోని నియోజకవర్గంలో దాదాపుగా ఎయిడెడ్ పాఠశాలలు ఉండేవి. కానీ జగన్ గవర్నమెంట్ వచ్చేసి వైకాపా ప్రభుత్వంలో ఈ ఎయిడెడ్ సంబంధించింది విద్యా సంస్థలన్నీ లాక్కొని ఆ జీవోని తెచ్చేసి అన్నీ ఈరోజు ప్రైవేట్ పరం చేశారు. అలానే మన ఆదోనిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకుంది. అలానే మనం చూసుకున్నట్లయితే ఈరోజు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, రేషనలైజేషన్ ప పరంగా పద్ధతి తీసుకొని ఎంతోమంది విద్యార్థులు కావచ్చు, టీచర్లు కావచ్చు ఆ విద్యకు దూరం అయ్యారు. అలానే జీవో డెబ్బై ఏడు నుంచి పీజీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోస్ట్ గ్రాడ్యుయేషన్కి దూరమై ఎంతోమంది విద్యార్థులు నడి రోడ్డు మీద పడ్డారు. అలానే దాదాపుగా గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి డిఎస్సి ఏర్పాటు చేయలేక చాలామంది నిరుద్యోగులు ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు. కాబట్టి ఆ గత గవర్నమెంట్లో జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ఆ తప్పిదాలని మనం ఇది చేసుకొని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, వాళ్ళకు జరి ఏదైతే ఒక మంచి సంక్షేమం, ఒక మంచి విద్య విద్య అలాగే వాళ్ళకి కావాల్సిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనం కలిగించే విధంగా కూడా ఈ ప్రభుత్వం మంచిగా చొరవ తీసుకుంటుంది. మనం ఉదాహరణకు చూసుకుంటే గతంలో పోయిన నెలలో మెగా డిఎస్సి అని చెప్పేసి దాదాపుగా పద్నా పదహారు వేల నాలుగు వందల యాభై ఆరు ఉద్యోగాలు కల్పించి చాలామంది ఉపాధ్యాయులు అంటే ఉద్యో నిరుద్యోగుల కంట్లలో ఇది చూశారు, సంతోషం చూసాం. కాబట్టి ఇటువంటి ప్రతి సంవత్సరం కూడా మెగా డిఎస్సి ఏర్పాటు చేసుకొని అలానే విద్యార్థులకు అలానే యువతకు వాళ్ళకి ఎటువంటి ఏ కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళకు మెరుగైన విద్య కావచ్చు, మెరుగైన ఉపాధి అవకాశాలు కలిగించేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది, ఖచ్చితంగా కట్టుబడి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఎస్, అయితే తనకు మ- బెస్తా కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా పదవి పొందడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఆ, మునుముందు ఈ యొక్క బెస్తా సంబంధించినటువంటి ఆ యొక్క కులాల వారికి కూడా తాను అండగా ఉండి ఆ, వారికి కా- రావాల్సినటువంటి లబ్ధిలన్నీ కూడా చేకూర్చే ప్రయత్నం అయితే అధిష్టానం వైపు తీసుకెళ్తామని చెప్పేసి మనకు ఆ, బెస్తా స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ రామాంజనేయులు గారు తె- తెలియజేశారు. కెమెరా పర్సన్ వీరేష్తో రాజారంగ, C R news.